Hello beautiful ladies, welcome back to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది. ఈరోజైతే మంచి మంచి గోల్డ్ ఇమిటేషన్లో beads కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో బ్యూటిఫుల్గా ఉంటాయి. ప్రతి కలెక్షన్ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కదా మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. మా Jewellery అయితే హ్యాండ్మేడ్లో లెంత్ వైజ్గా కావచ్చు, కలర్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అండి. సో మీకు ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. మా దగ్గర రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆర్డర్ పాస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆర్డర్ అనేది బుక్ చేసిన తర్వాత 10 to 12 డేస్లో మీకు డిస్పాచ్ అయిపోతుంది. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఐటమ్స్ నచ్చినట్లయితే వెంటనే 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. లేదంటే 3 to 4 days అయితే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ రీస్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. మీ ఆర్డర్ అనేది 10 to 12 డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. కొంతమంది ట్రాక్ వెంటనే అడుగుతున్నారు. 10 to 12 days wait చేయండి. అప్పటి వరకు కూడా రాలేదనుకుంటే అప్పుడు నాకు వాట్సాప్లో అప్డేట్ ఇస్తే నేను వెంటనే చెక్ చేసి మీకు వెంటనే రిప్లై అనేది ఇచ్చేస్తాను. తక్కువ ప్రైస్లో హై క్వాలిటీలో మా దగ్గర అయితే beads కలెక్షన్ కానీ గోల్డ్ ఇమిటేషన్లో కానీ చాలా సూపర్గా ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా అవైలబిలిటీ చెక్ చేసుకొని వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. సో బ్యూటిఫుల్గా ఉంటాయి. మా దగ్గర కలెక్షన్ అయితే ప్రీమియం క్వాలిటీనే ఉంటుందండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. Free shipping all over India అండి. మా వీడియోని అయితే చూసేస్తున్నారు కదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియో అనేది నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మా వీడియో అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఈ హారం చూసారా, పెరల్స్ హారం అండి. 3 లేయర్స్లో వచ్చింది, పుల్కీ స్టోన్తో వచ్చింది. ఇందులో కస్టమైజ్ ఆప్షన్ ఉంటుంది. 3 లైన్స్లో కావాలంటే 3 లైన్స్, 5 లైన్స్లో కావాలంటే 5 లైన్స్, మీకు ఎన్ని లైన్స్లో కావాలనుకుంటే అన్ని లైన్స్లో అయితే తీసేసుకోవచ్చు. కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చి నెక్ చౌకర్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. జడావు కుందన్స్తో వచ్చేసాయి. మోనాలిసా beads కూడా వచ్చాయి. సో బ్యూటిఫుల్గా లాంగ్లో కావాలనుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే స్టాక్ అవుట్ అవ్వకముందే అయితే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. షైనీ beads తో కావచ్చు, మీకు ఎలా కావాలంటే అలా కాంబో ప్రైస్లో కూడా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చిన ఐటెంని పర్చేస్ చేసుకోండి. beads లో అయితే మీకు చెప్పక్కర్లేదు, చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మోనాలిసా బీడ్స్లో కావచ్చు, కోరల్స్లో కావచ్చు, నక్షీ బాల్స్ కావచ్చు, సో బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎంత బాగున్నాయో చూడండి. ఇంత అందమైన ప్రోడక్ట్స్ అయితే మీకు బయట ఎక్కడ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా ఈ ప్రైస్లో అయితే అస్సలు దొరకవు. వచ్చి కోరల్ సెట్ అండి, 1499కే సో బ్యూటిఫుల్గా. ఇందులో 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1499కే వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూసారా? మీకు ఎలా కావాలనుకుంటే అలా తీసేసుకోవచ్చు. ఇందులో ఈ మోడల్ చూసారా? కోరల్స్ వచ్చి నక్షీ బాల్స్ వచ్చి గోల్డ్ లిమిటెడ్ చేసేలాగుంది. హియరింగ్ చూసారా ఎంత బాగున్నాయో, సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి కూరలు వచ్చి కాసులు వచ్చాయండి. ఎంత బాగుందో చూసారా? విత్ హియరింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి కోరల్స్ వచ్చి 1399కే నక్షీస్ అండ్ గోల్డ్ పెరల్స్ వచ్చేసి సో బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి ఇంత అందమైన ప్రోడక్ట్స్ అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. మార్కెట్లో ఒకవేళ దొరికినా కూడా ఈ ప్రైజ్లో అయితే అస్సలు దొరకవు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మోడల్ చూసారా? కంటి మోడల్ వచ్చేసింది గోల్డెన్లో. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. హ్యాంగింగ్లో మోనాలిసా beads వచ్చాయి. నెక్స్ట్ వన్ వచ్చి బ్లాక్ బీడ్ డైమండ్ సెట్ అండి. పెండెంట్ చూసారా? మోనాలిసా beads వచ్చి వైట్ స్టోన్ వచ్చి సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఈ పెండెంట్ చూసారా ఎంత బాగుందో, సింపుల్గా ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చి గోల్డెన్లో ఈ beads కలెక్షన్ పెరల్స్తో వచ్చాయి, పంప్కిన్ బీడ్స్తో వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. బ్లాక్ డైమండ్స్ అయితే చెప్పక్కర్లేదండి, చాలామంది ఇందులో డిజైన్స్ ఉన్నాయని అడుగుతున్నారు. చాలా బాగుంటాయి ఈ ప్రోడక్ట్ అయితే, తీసేసుకోండి. మీకు వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. 1499కే పెండెంట్ సెట్ అండి. Thank you for watching this video. For more videos please subscribe to Vaamika Collectionss.